బుసబుస వచ్చింది బాబా.
అదేం నాయనా?
మా రెండోవిడి గర్భిణి.
అబ్బా, గడిబిడి కాదు నాయనా, గర్భిణి.
నా మూడోవిడి.
ఆహా.
నా మూడోవిడి, నా మూడోవిడి అబ్బాయి.
ఓయ్.
నా మూడోవిడి దానికి వెళ్ళిపోయింది.
అబ్బాయి, ఎక్కడికి వెళ్ళావా?
సినిమాకి.
సినిమాకి వెళ్ళావు? ఏ సినిమాకి వెళ్ళావు?
సినిమాకి వెళ్ళిపోయి మొన్న వచ్చింది బాబు, దేవరా సినిమాకి వెళ్ళిపోయి.
హలో అండి. నవరాత్రుల సందర్భంగా మా ఊర్లో గుడి దగ్గర అయితే అమ్మవారిని నిలబెట్టిన చోట రోజుకొక ప్రదర్శన అయితే జరుగుతుందండి. అంటే గుడి దగ్గర ఒకరోజు లలిత సహస్రనామం చదవడం అని, ఒకరోజు కోలాటం అని, ఒకరోజు దుర్గమ్మ కథ చెప్పడం అని ఇలాగా ప్రతి సంవత్సరం జరుగుతాయి. అయితే నిన్న ఏంటంటే గుడి దగ్గర ఇవాళ తోలుబొమ్మలాట అన్నారు. తోలుబొమ్మలాట అంటే వినడమే కానీ లేకపోతే టీవీలో చూడడం కానీ అలాగే జరిగింది తప్ప డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. అసలు ఏంటి, ఎలా చేస్తారు అని చూడడానికి అయితే వెళ్ళాను. చాలామందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. తోలుబొమ్మలాట ఒక తెర కింద కట్టి వెనకాల బొమ్మలను కర్ర బొమ్మలను ఆడిస్తూ వాయిస్ ఇస్తూ ఉంటారు. పూర్వం సినిమాలు లేనప్పుడు, సినిమాలు రాకముందు ఇదే ప్రదర్శన ఉండేదట. అయితే మీకు నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను, లోపల నుంచి వాళ్ళు ఎలాగ బొమ్మలను ఆడిస్తూ వాయిస్ ఇస్తున్నారు. బయట తెర మీద మనకేమో ముందు నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ తోలుబొమ్మలాటలో రామాయణం అయితే చెప్పారండి. బాగా అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా వింటే అర్థమవుతుంది. నేను తీసిన ఈ చిన్న వీడియో మీకు ఈ తోలుబొమ్మలాటలో ఈ రామాయణం కథ అయితే చెప్పారు. ఒకసారి చూడండి, తెలియని వాళ్ళ కోసం అండి. ఈ జానపద కళ ఇంకా ఉంది, అంతరించిపోలేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. చాలా చోట్ల గుళ్ళల్లో కొన్ని కొన్ని ఇలాగా గుడికి సంబంధించిన సందర్భాల్లో ఇక్కడ కోలాటం అని, ఇలాంటి తోలుబొమ్మలాటని, లేకపోతే ఇలాంటి జానపద కళలు అక్కడక్కడగానే చూస్తాము. ఇవి వీళ్ళని కూడా కొంచెం మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇటువంటి రేపు రేపు మన పిల్లలకి చెప్పుకోవడానికి ఉంటుంది, అంతరించిపోకుండా ఉంటాయి. కాబట్టి చిన్న వీడియో అయితే తీశాను. తోలుబొమ్మలాట ఎలా చేస్తారు అనేది ఒకసారి చూడండి, చివరి వరకు చూసి చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అరణ్యవాసంలో సీతాదేవికి ఉంటుంది కదండి, సీతాదేవితో రావణాసురుడు సీతాదేవికి జరిగిన సంఘర్షణ అనమాట. అది రామాయణం చెప్తున్నారు కదా, అడవిలో ఉన్న సీతాదేవితో తర్వాత హనుమంతుడు వచ్చి సీతాదేవిని ఎలా రక్షించాడు, ఎలా అక్కడ జరుగుతున్న విషయాలు రాముల వారికి చెప్పడం, ఇదంతా జరిగి చెప్పారనమాట.
అంటే కొంచెం మైక్లో చెప్పింది వీడియో కొంచెం డిస్టర్బెన్స్ వల్ల మీకు అర్థం అవ్వకపోవచ్చు. అంటే తోలుబొమ్మలాట అంటే ఇలా ఉంటుంది అనే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కదా, కొంచెం డీప్గా కొంచెం బాగా అర్థం చేసుకుంటే
అవును.
మరి చూడగా
అర్థమవుతుంది.
ఆ, అవును.
మదించిన వేనుగులు, అరునూరి భటులు, ఇవన్నీ నేను చూడగా ఇష్టముగా భుజించి ఈ రేత్రి చూడగా నాకు ఎంతో నిద్ర వస్తున్నది.
అవును. ఆ, అవును. నీ నిద్ర వస్తుంది.
అవును, నేను ఈ రోజు ఇక్కడ పడుకుంటున్నాను, నిద్రపోతున్నాను కాబట్టి ఈ సురుటి తీసుకొని విసురుతా నా పాదములు వస్తారా?
ఏం చేయమంటావు? ఆ, అవును. ఏమన్నా ఏమన్నా నువ్వు అన్నీ తినేసావా?
అవును, అవునురా.
నీ కాళ్ళు వస్తావా? వేరు శతములకైనా
ఏమగా
ప్లేట్లో పగలు రామరామంతో సార్ సీతామాతలు ఉన్నదండి. ఇక్కడ ఆంజనేయుడు హరే మా జానకి మాత ఎక్కడుందో, ఏ మేడలుందో, మిద్దెలో ఉందో, ఆ రావణ బ్రహ్మ మా జానకి మాతకి ఎక్కడో పెట్టాడో. మా తల్లి లేదని మా శ్రీరాముని చెప్పానా, నా రాముడు అన్యాయం చనిపోతాడు. రాముడు తమ్ముడెవరు లక్ష్మణస్వామి అన్యాయం చనిపోతాడు. నేను వెళ్తున్నానా అంతమంది చావుకి కారణం అవుతేలా. ఆ రాముడు లక్ష్మణస్వామి చనిపోతే నా 2000 కవులందరూ కూడా చనిపోతారు కదా. హరే నేనే చనిపోతే కాదు కాదు, మా జానకి మాత ఎక్కడికి ఉంటుంది, మా తల్లి ఎక్కడుందో వెతుకుతాను. అమ్మా మరి అంతా వెతకి చూచిదాను, రామచంద్రుడు నీవింకా రాను.
మళ్ళీ వెంటి వెతకి చూసేదాను రామ కాంతి చూసేదాను రామ బంధము నీకింక తోడు.
కోటాలు విరుగపురములే దొసాటి లేని సపరములే.
ఎంత సాటి లేని సపారములు
హరినిర్మిత హరినాముల కోట.
ఆసాద నిర్మిత హరినాముల తోట.
ఆ వేళలోన ఆ వేళలోన రావణ బ్రహ్మ ఆ వేళలోన రాలే. ఏమయ్యా మా రావణ బ్రహ్మ ఏ మిద్దు రాశాడో ఎక్కడ రాశాడో తెలియదు కానీ మా రావణ బ్రహ్మ అరే శ్రీరాముకి ఏమని చెప్పను. అదిగో మా జానకి మాత అవుద్ది. మా జానకి మాత కాకపోతే రావణ బ్రహ్మ పురుగులో ఉంటుందా? మా అమ్మ జానకి మాతే, మా మాతే. అమ్మా ఎందుకు సీతమ్మ అదే రామును చేతుమా. ఫలముల తిన్న బుద్ధి పోనవాడు నరుడు అంతటి వాడు రమణి సీత సీత హాయ్ హాయ్.
ఈ నరుడంతటి వాడు రమణి సీత.
సీత శరమెత్తి చూడవే సీత నా వంక, మరుల మాట్లాడవే మధురాకి సీత. నీ రాముడు ఎండలో అడవిలో, ఎండలో అడవిలో కాయలు పళ్ళు భుజించి ఎప్పుడో చనిపోతాడు సీత. సీత నా హస్తం పట్టుకో సీత. అమ్మయ్యో నీ సీత, నీ సీత మోకదా వెరిదా? కాదు కాదు, ఈ సీత మోకదిరిద కాదు. ఈ సీత గాని మోకదా నిర్దనవుతే, మోకదిరిదవుతే ఆ పరమశివుడు మోకదా చేయడు కదా. సీత ఒక్కసారి అర్థం పట్టుకో సీత. ఇంకోటి ఏమిటనగా నా భార్యలా కనుక్కున్నావా? నాకు 3 కోట్ల మంది భార్యలు, ఓ కోటి మంది రాష్ట్రకాంతలు, ఓ కోటి మంది దేవకాంతలు, ఓ కోటి మంది రాక్షకాంతలు సీత. ఆ 3 కోట్ల మంది భార్యలు కాకుండా నా ముద్దుల భార్యలు మండోదరి. నా మాట నేను నీ జోలపాట పాడతాను సీత. సీత నా హస్తం పట్టుకో ఒక్కసారి నా భాను సీత. సీత అమ్మయ్యో, నేను ఎంత మాట్లాడినా ఈ సీత నా వైపు చూస్తలేదు. సీత నా పలుకు ఆలకించు. నేను నవాకోటి శివానంకు గంట మోగించి చూడవే సీత నా వంక.
మధుర మాట్లాడము మధురాక్షరమున.
మరుల మాట్లాడు సీత, మరుల మాట్లాడు మధురాకి సీత. బుచ్చ బలముల తిన్న బుద్ధి పోనవాడు నరుడు అంతటి వాడు రమణి సీత. సీత హాయ్
ఈ నరుడంతటి వాడు రమణి సీత.
సీత శరమెత్తి చూడవే సీత నా వంక, మరుల మాట్లాడవే మధురాకి సీత. నీ రాముడు ఎండలో అడవిలో, ఎండలో అడవిలో కాయలు పళ్ళు భుజించి ఎప్పుడో చనిపోతాడు సీత. సీత నా హస్తం పట్టుకో సీత. అమ్మయ్యో నీ సీత, నీ సీత మోకదా వెరిదా? కాదు కాదు, ఈ సీత మోకదిరిద కాదు. ఈ సీత గాని మోకదా నిర్దనవుతే, మోకదిరిదవుతే ఆ పరమశివుడు మోకదా చేయడు కదా. సీత ఒక్కసారి అర్థం పట్టుకో సీత. ఇంకోటి ఏమిటనగా నా భార్యలా కనుక్కున్నావా? నాకు 3 కోట్ల మంది భార్యలు, ఓ కోటి మంది రాష్ట్రకాంతలు, ఓ కోటి మంది దేవకాంతలు, ఓ కోటి మంది రాక్షకాంతలు సీత. ఆ 3 కోట్ల మంది భార్యలు కాకుండా నా ముద్దు భార్యలు మండోదరి. నా మాట.